ప్రజలకు అందరికీ వ్యాపారి కుటుంబం నుండి అందరికీ నా నమస్కారాలు అందరికీ నా శుభాకాంక్షలు ముఖ్యంగా వ్యాపారి మహబూబ్ మియా మరియు వారి కుమారులు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో భారత్ పిక్చర్ ప్యాలెస్ అని ఒక సినిమా థియేటర్ను అప్పట్లో ప్రారంభించడం జరిగింది ఇప్పటి కూడా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఇప్పటికి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మా కుటుంబంలో థర్డ్ జనరేషన్ వచ్చినా కూడా మమ్మల్ని అనే ఒక పేరు ఒక సాంప్రదాయంగా అలాగే కొనసాగుతూ వచ్చింది మీ అందరికీ తెలుసు భారత అప్పట్లో చాలా దిగ్విజయంగా చాలా మంచి మంచి సినిమాలు వంద శతదినోత్సవాలు జరుపుకున్నాయి మంచి పేరు వచ్చింది థియేటర్కు ఆ థియేటర్ ద్వారా మా కుటుంబానికి కూడా గుర్తింపు అనేది సమాజంలో పొద్దుటూరు ప్రజల్లో గుర్తింపు అనేది నిలబడింది ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫిబ్రవరి ఆరవ తేదీ మరి మా కుటుంబంలో వ్యాపారి మహబూబ్ మియా కుమారుల్లో వ్యాపారి అమీర్ బాషా తను నాలుగవ తను ఈయన ఈరోజు అమీర్ సినిమాస్ ఈ రెండు సినిమా స్క్రీన్లను స్థాపించడం జరిగింది అయితే ఈ సినిమా హాల్ యొక్క ప్రత్యేకత ఏమంటే ఇప్పటి వరకు రాయలసీమలో ఎక్కడ లేనటువంటి ఫోర్ కే డాల్బీ అట్మాస్ సరౌండ్ సిస్టమ్ సౌండ్ తర్వాత త్రీ డి సపోర్ట్ చేసే ప్రొజెక్టర్స్ కేవలం మన హైదరాబాదు లేదా పెద్ద ముఖ్యమైన పట్టణాల్లో విజయవాడ లాంటి పట్టణాల్లోనే ఈ సౌలభ్యం ఉంది ఈ సౌలభ్యాన్ని పొద్దుటూరు ప్రజలకు మేము అమీర్ సినిమా ద్వారా ప్రజల్లోకి తీసుకుని వస్తున్నాము మరి ఈ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేయడంగా ఈ యొక్క సినిమా థియేటర్లు సెంట్రలైజ్డ్ ఏసి తర్వాత అత్యాధునికమైన వసతులతో రిక్లైనర్ చైర్స్ ఇప్పటి వరకు మన రాయలసీమలో ఏ పట్టణంలో కూడా రిక్లైనర్ చైర్స్ లేవు ఈ సినిమా హాల్లో మేము అది కూడా ఆ ఫెసిలిటీ కూడా మేము అందిస్తున్నాము కుటుంబంతో కుటుంబాలతో సహా వారి వారి కుటుంబాలతో సహా ఈ సినిమా థియేటర్ వీక్షించి ఈ సినిమా ఈ థియేటర్లో ఈ యొక్క రెండు స్క్రీన్లలో సినిమాలను వీక్షించి మమ్మల్ని ఆశీర్వదించాల్సింది కోరుతున్నాము మరియు ముఖ్యంగా ఈ సినిమా థియేటర్లు పట్టణానికి అన్ని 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 ప్రదేశాలు అన్ని ప్రాంతాల వారికి రావడానికి సులభంగా ఉంది ఇంట్లో రింగ్ రోడ్ అటు కొరపాటు రోడ్డు సైడ్ వాళ్ళైనా సరే మూడపల్లి వాళ్ళైనా సరే మన బొలవరం ఏరియా వాళ్ళు దర్శనపల్లె ఏరియా వాళ్ళు ఎవరు కూడా ఈజీగా అసెస్మెంట్ ఉంది మన రోడ్డు ద్వారా సో తర్వాత బుకింగ్స్ కూడా ఆన్లైన్ బుకింగ్ డిస్టిక్ యాప్ ప్రతి ఒక్కరిని విన్నమించుకోవడానికి ఇది డిస్టిక్ యాప్ అనేది ఒకటి ప్లేస్టోర్లో మన యొక్క మొబైల్ ఆండ్రాయిడ్ ఫోన్స్లో అంతా ఈ యొక్క యాప్ సౌలభ్యంలో ఉంది యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అమీర్ సినిమా థియేటర్స్ యొక్క ఆన్లైన్ టికెట్స్ అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క పట్ట ప్ర పట్టణ ప్రజల్లో ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫెసిలిటీస్ను అందరూ సద్వినియోగం చేసుకొని మరి మా ఈ అమీర్ సినిమాస్ను దిగ్విజయంగా జరిగేటట్టు చేయవలసిందిగా మరియు మీరు మీ యొక్క ఆశీర్వాదాలు మాకు అందించవలసిందిగా మా యొక్క అమీర్ థియేటర్ సమాజ మా బాబాయ్ అమీర్ అమీర్ బాషా గారి తరఫున వాళ్ళ అబ్బాయిలు ఫైరోజు ఫయాజు ఇంతియాజ్ ముగ్గురు అబ్బాయిలు అందులో ఈయన ఆర్కిటెక్టు ముగ్గురు ఇంజనీర్లే సో వారి యొక్క ఉన్నతి కోసం ప్రతి ఒక్కరు ఆశీర్వదించవలసిందిగా ఈ పత్రికాముఖంగా మీడియా ద్వారా తర్వాత యూట్యూబ్ ఛానల్స్ ద్వారా నేను అందరికీ వినియోగించుకుంటున్నాను మరీ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ప్రారంభ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు మాకు అనాదిగా చాలా ఏళ్ళ నుండి మేము మా ఫాదర్ వ్యాపారి బషీర్ అహ్మద్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి రాజకీయాల్లో ఈయనతో పాటు వరదాల రెడ్డి గారితో పాటు రాజకీయాల్లో నడవడం జరిగింది మా కుటుంబం అంతా ఆయనతోనే నడిచాము ఈరోజు ఆయన చేతుల మీదుగా ఈ అదృష్టం నాకు ఆయన చేతుల మీదుగానే ఈ సినిమా హాల్ను ప్రారంభోత్సవం చేసుకోవడం ఒక పెద్ద అదృష్టం భావిస్తున్నాము అలాగే ఆయనతో పాటు వారి మా నందాల వరద రెడ్డి గారి సోదరులు నందాల రాయరెడ్డి గారు